నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నిన్న ఆంధ్ర రాష్ట్ర క్యాబినెట్ మీట్ జరిగింది. ఆ క్యాబినెట్ మీట్లో ఎక్కువగా డిస్కస్ చేసినటువంటి అంశాలు ఏంటంటే, ycp troll చేసినటువంటి అంశాల మీద ఎలా రీకౌంటర్ ఇవ్వాలి, ప్లస్ సూపర్6 మీద అధ్యయనం చేయడం అనేది ఒకటి ఉన్నట్టుంది. దాంట్లో ప్రత్యేకంగా సూపర్6లో ఏది ఫస్ట్ ఏది సెకండ్ అనే దాంతో పాటు విద్యార్థులు ఎన్నో రోజుల నుంచి వేచి చూస్తున్నటువంటి తల్లికి వందనం ఏదైతే పాలసీ ఉందో దాని మీద కూడా ఒక కంక్లూజన్ ఇచ్చినట్టున్నారు. దాని మీద ఏం మాట్లాడుతున్నారంటే, ఈ అకాడమీ ఇయర్ ఎట్లా టైం లేదు కాబట్టి రాబో నెక్స్ట్ సమ్మర్ హాలిడేస్ తర్వాత స్టార్ట్ అయ్యేటువంటి అకాడమీ ఇయర్కి తల్లికి వందనం అమౌంట్ ఇస్తాము అని కూడా చెప్తున్నారు. సో అది ఎలక్షన్ క్యాంపెయిన్లో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాను అని చెప్పున్నారు. మరి నెక్స్ట్ అకాడమీకి ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారా లేకపోతే ఏంటనేది ఆ విధి విధానాలు కూడా మనం చూద్దాం. ఇంకోటి, రైతులకు సంబంధించి నేను నిన్ననే వీడియో చేశాను. రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ అనేటి ఏదైతే ఉందో అది 20,000 ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పుంది. ఆల్రెడీ నిన్న కేంద్ర ప్రభుత్వం కూడా ఏదైతే 6,000 ఉందో దాన్ని 10,000 చేసేటువంటి అవకాశం ఉంది. సో ఈ 10,000 రాష్ట్ర ప్రభుత్వం 10,000 20,000 ఇవ్వడానికి సుముఖంగా ఉంది. అయితే దీది ఎప్పుడు ఇస్తారు ఏంటి అనేది కూడా దీనికి ఒక ప్రణాళిక, ఒక డేట్ అనేది కూడా ఇంకా అనౌన్స్మెంట్ కాల. అయితే ఎలక్షన్ మూమెంట్లో కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఇస్తాము అని మాత్రం చెప్పలేదు కాబట్టి ఇదే మాట జగన్మోహన్ రెడ్డి కూడా అప్పుడు కూడా అదే చెప్పినాడు ఎలక్షన్ క్యాంపెయిన్లో, 15,000 ఇస్తాం 15,000 ఇస్తామని. సో దాన్ని కేంద్ర ప్రభుత్వం జడ్జ్ చేసి ఇచ్చినాడు. సో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా అదే ఫార్ములా ఇంప్లిమెంట్ చేస్తుంది. అంటే కేంద్రం ఇచ్చేటువంటి 10,000, రాష్ట్ర ప్రభుత్వం 10,000, మొత్తం మీద 20,000. సో ఇది సింగిల్ ఇన్స్టాల్మెంట్ ఇస్తుందా లేకపోతే 2-3 ఇన్స్టాల్మెంట్లు ఇస్తుందా అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా మిగతా అయిపోతే సూపర్6లో ఉన్నటువంటి కొన్ని జాబ్స్ విషయంగానే, తర్వాత ఈ రైతులకు సంబంధించి, నిరుద్యోగులకు సంబంధించి, తర్వాత మహిళలకు సంబంధించి ఇవి కూడా ప్రణాళిక జరుగుతుంది. అయితే ఫైనల్గా చంద్రబాబు అండ్ టోటల్ మినిస్ట్రీలందరూ చెప్పినటువంటి వాళ్ళ డిస్కషన్ దాదాపుగా 12-13 బిల్లులు మాత్రం ఒప్పుకున్నట్టున్నారు, అంటే అప్రూవల్ ఇచ్చినట్టున్నారు. అవి దానికి సంబంధించినటువంటి రుణాల వేటలో ఉన్నారు. అంటే నాకు తెలిసి ఈ ఇయర్ అయిపోయింది, అంటే 7 మంత్స్ అయిపోయింది. ఇప్పుడు 25 న్యూ ఇయర్ కదా. ఈ అకాడమీలో ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి విద్యార్థిని విద్యార్థులంతా కూడా నెక్స్ట్ ఇయర్కి మాత్రమే వస్తుంది. అంటే ఆఫ్టర్ సమ్మర్ హాలిడేస్ తర్వాత అకాడమీ స్టార్ట్ అవుతుంది, అప్పటి నుంచి ప్రాసెస్ స్టార్ట్ అయ్యేటట్టుంది. అయితే ఇక్కడ క్లారిటీ ఇవ్వనటువంటి అంశం ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్ ఈ అకాడమీకి ఇస్తారా ఇవ్వరా అన్నది ప్రశ్నార్థకం. ఇది కూడా నెక్స్ట్ అకాడమీ ఇస్తారు అని అంటే కనుక ఆల్రెడీ ఏదైతే కాలేజీలో విద్యార్థిని విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్య జటిలమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకోటి, మహిళలకి ఏదైతే 1500 ఇస్తానని ఉన్నారో దాని మీద కూడా ఒక స్పష్టత అనేది ఇవ్వాలా రావాలా, అది ఎప్పటి నుంచి ఇస్తారనేది కూడా జరగాలి, దానికి కార్యాచరణ జరుగుతుంది అని అన్నారు. సో ఇంకా ఫ్రీ బస్ అనేది ఆల్రెడీ కమిటీ చేస్తున్నారు కాబట్టి ఆ కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని మీద కూడా నిర్ణయం తీసుకుంటాము అని చెప్పున్నారు. వీటన్నిటితో పాటు ఫ్యాక్టరీలు, నిరుద్యోగులకు సంబంధించినటువంటి నిరుద్యోగ భృతి ఏదైతే ఉందో దాని మీద కూడా డిస్కషన్ వచ్చింది. కానీ అఫీషియల్ స్టేట్మెంట్ అయితే బయటికి రాలి. అంటే ఎప్పటి నుంచి ఇస్తారు, ఏ ప్రాతిపదికన ఇస్తారు, వయసు కానీ ఇవన్నీ కొన్ని ప్రామాణికలు ఉంటాయి. సో వీటన్నిటిని బేస్ చేసుకుని ఇవ్వాల్సినటువంటి బాధ్యత. వీటన్నిటికీ నిన్న క్యాబినెట్ మీటింగ్లో జరిగిన విషయం ఏంటంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి 1,30,000 కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లులు పెట్టిపోయినాడు. ఇవన్నీ క్లియర్ చేయాలంటే టైం పడుతుంది కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయలేము. అందుకే నెక్స్ట్ అకాడమీ నుంచి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటాము, సూపర్6 అమలు చేస్తాము అని అంటున్నారు. నేనేమనుకుంటున్నానంటే 2014లో కూడా చంద్రబాబు నాయుడు ఇదే ఫార్ములా ఉపయోగించాడు. ఎలక్షన్ బిఫోరు ఉన్న స్కీములు, కొత్త స్కీములు ఇచ్చేటటువంటి బెనిఫిషరీ అమౌంట్ కూడా పెంచి ఇచ్చినాడు. సో ఈసారి కూడా అదే పని చేస్తాడా అన్నది ఒక డౌట్. ఒకవేళ అలాంటి పనే కానీ చేస్తే కనుక ఈసారి చాలా ఇబ్బందులు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆన్గోయింగ్ పథకాలు కేబినెట్లో చర్చ జరగడం, తల్లికి వందనం ఇవ్వాలన్నటువంటి మంత్రులు వేసవి సెలవుల తర్వాత ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా త్వరలోనే రైతులకు అన్నదాత సుఖీభవ కేంద్రం నుంచి వచ్చేటటువంటి 10,000 రూపాయలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చేటటువంటి 10,000 రెండు కలిపి 20,000 రూపాయలు ఇద్దామని అన్నారంట. నిధుల లభ్యతను బట్టి ఆడబిడ్డల నిధి కూడా మత్స్యకారులకు 20,000 ఏప్రిల్లో చెల్లింపు. అంటే నిధులు సరిగా లేవు కాబట్టి నిధుల సమీకరణ జరిగిన తర్వాత మత్స్యకారులకు సంబంధించినటువంటి ఏదైతే బెనిఫిట్స్ ఉంటారో అవి కూడా ఇద్దాము అని క్యాబినెట్ నిర్ణయం చేసింది. ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే వరుస క్రమంలో హామీలు అమలు చేద్దాము అని చంద్రబాబు నాయుడు వీళ్ళందరికీ మాట ఇచ్చినట్టున్నాడు. సో దీంతో వీటన్నిటిని ఆలోచిస్తే కొంచెం టైం పట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి చూడాలి ఏం జరుగుద్దో. ఎందుకని 7 మంత్సే కాబట్టి ఒకేసారి అన్నీ ఇంప్లిమెంట్ చేయడం కూడా కష్టం, ఎవరి వల్ల కూడా కాదు. సో ఆర్థిక పరిస్థితులు కూడా చూసుకోవాలి కాబట్టి చూడాలి ఈ ఇయర్ అయ్యేసేసిన రేపు సమ్మర్ తర్వాత ఏం జరుగుతుంది అన్నది చూడాలి. ఏదేమైనా ప్రభుత్వం ఒక ప్రణాళిక పరంగా వెళ్తుంది కాబట్టి వేచి చూడడం తప్ప ఇంకోటి ఏం లేదు. Thank you.